Good morning. Our founder EVS Raju Ramesh garu, correspondent Rajagopal sir, academic director Avinash sir. Good morning, children. Right, health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఉంటారు, అందరికీ తెలుసు. మరి ఆ ఆరోగ్యానికి ఎన్నో చిట్కాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఈరోజు మన చిన్నారులు చేసిన యాక్టివిటీస్ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనమందరం చూస్తూ ఉంటాం ఆ ఫ్రూట్స్ తాలూకు ఇంపార్టెన్స్. ఆల్రెడీ ఫస్ట్ స్టాండర్డ్ చిన్నారి చెప్పడం జరిగింది. అంటే ఫ్రూట్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి, దాని తాలూకు ఇంపార్టెన్స్ ఏంటి, అవన్నీ కూడా చాలా చక్కగా, అంటే ఆ స్టేజ్లో 4 ఇయర్స్ ప్లస్లో ఉన్న స్టేజ్లో చెప్పడం చాలా చాలా ఆనందదాయకం. వాళ్ళందరికీ బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్. ఈ ఫ్రూట్స్ నుంచి మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో పోషకాలు వస్తాయి, ఎన్నో విటమిన్లు ఉంటాయి, మనకి కాలానుగుణంగా పండే పళ్ళు ఉంటాయి, కొన్ని సీజనల్గా వచ్చే ఉంటాయి, అలాగే కొన్ని కొనగలిగినవి, కొనలేనివి, మనకు అందుబాటులో ఉన్నవి, ఇలాంటివి ఎన్నో మనకి అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. నేనంటాను, పోయిన వాళ్ళకి దండం పెట్టడం కాదు, ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం నేర్చుకోవాలి అని. పోయిన వాళ్ళకి దండం పెట్టడం కాదు, ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం నేర్చుకోవాలని. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, ఈ ఫ్రూట్స్ అయితే అవనేయండి, ఫ్లవర్స్ అయితే అవనేయండి, ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం. మన దగ్గర ఇంట్లో అందరికీ కూడా అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య అందరూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైనా సరే మీ హ్యాండ్స్తో తాతయ్య ఇగో ఈ ఫ్రూట్ తీసుకో, లేదనుకుంటే దీనివల్ల దీని ఇంపార్టెన్స్ ఉంటుంది అని మీరు ఎప్పుడైనా చెప్పారా? Say yes or no? I very good. అంటే నేనేమంటానంటే మన దగ్గరున్న ఏవైతే అవసరం మేరకు దొరికేవి ఆ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా మన ఇంట్లో ఉన్న వాళ్ళతో, పెద్దవాళ్ళతో, వాళ్ళతో తినేటట్టుగా మనం చేసినట్లయితే, ఉన్నప్పుడు, లేనప్పుడు మనం పెడుతూ ఉంటాం. చాలా వరకు సంక్రాంతికనో లేదంటే శివరాత్రికనో మనం పూజలు చేస్తూ ఈ పళ్ళు అవి పెడుతూ ఉంటాం. కానీ ఉండేటప్పుడు పెడితే వాళ్ళకి మనం కొంత లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో కాబట్టి ఉండేటప్పుడు వాళ్ళందరికీ గౌరవిస్తూ ఈ ఫ్రూట్స్ తాలూకు ఇంపార్టెన్స్ మన స్కూల్లోనే చెప్పడం కాదు, ఇంట్లో కూడా మా మేడం చెప్పారు, మ్యాంగో అంటే నేషనల్ ఫ్రూట్ అని, ఇలా జామకాయ అంటే ఇలా ప్రతిదీ కూడా ఒక ఇంపార్టెన్స్ చెప్తూ వాళ్ళకి చెప్తే చాలా హ్యాపీగా ఉంటది. వాళ్ళు కొన్నాళ్ళు వాళ్ళకి లైఫ్ ఇచ్చినట్టు ఉంటది.
మనం అందరం చూస్తూ ఉంటాం, క్రికెట్ అంటే మీ అందరికీ తెలుసు, మన జీవితమే క్రికెట్ లాంటిది. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే ఎప్పుడు అవుట్ చేద్దామా అని చూస్తూ ఉంటారు. దానిని తప్పించుకొని తిరగడమే మన జీవితం. Say yes or no? So ఎందుకంటే క్రికెట్ ఆడుతూ ఉంటాం, అందరూ మన వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళు మనం అవుట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని తప్పించుకుంటూ చిక్కకుండా తిరగడమే జీవితం అని చెప్తూ ఉంటాను మీకు. సో కాబట్టి ఈ రోజు ఇంత చక్కగా చిన్నారులతో చేసిన టీచర్లకు, వాళ్ళ పేరెంట్స్ కి కూడా మరొక్కసారి ఈ ఫ్రూట్స్ డే ఇంపార్టెన్స్ గురించి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. చివరిగా మనకి ఈ సంవత్సరంలో చాలా చాలా ఈవెంట్స్ చేసుకుంటూ ఉన్నాం మన మినర్వా క్యాంపస్ సింహాచలం ప్రాంగణంలో. ఎందుకంటే ఇందులో ఈవెంట్స్ చేయడమే కాదు, ఎందరో మహానుభావులను కూడా మనం స్వాగతించడం జరిగింది మేనేజ్మెంట్ వారి సహకారంతో. సో లాస్ట్ ఇయర్ మనం టీచర్స్ డేకి అయినట్లయితే మనకి శాంతమ్మ గారు వచ్చారు. అలాగే చిల్డ్రన్స్ డేకి వచ్చినట్లయితే మొన్న రీసెంట్ గా వచ్చిన విజయ నిర్మాణ అధినేత విజయ్ కుమార్ గారు వచ్చారు. అలాగే రీసెంట్ గా చాలా చాలా అరుదైన కార్యక్రమం కూడా ఈ మధ్య కాలంలో జరిగింది. ఏంటి అది అంటే, నేను నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఆ టైటిల్ చెప్తే చాలా ఆనందదాయకంగా చెప్పారు. ఎందుకంటే విజయానికి 5 మెట్లు, విజయం నీదే, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. కానీ మన ఫౌండర్ గారు రచించినటువంటి పుస్తకం ఓడిపోతే ఎంత బాగుంటుంది అనే పుస్తకాన్ని ఈ ప్రాంగణంలో ఎంతో మంది మహానుభావుల ఆధ్వర్యంలో దాన్ని ఆవిష్కరించడం జరిగింది. సో చాలా చాలా ఆనందదాయకం. ఓడిపోతే ఎంత బాగుంటుంది ఆ పుస్తకం చదివినట్లయితే చాలా వరకు, అంటే చాలా మంది ఎన్నో చెప్తూ ఉంటారు, అది చేయండి ఇది చేయండి, కానీ ఓడిపోతే ఎంత బాగుంటుంది అంటే అందులో కూడా ఆ టైటిల్ నుంచే చాలా ఎనర్జీ వస్తుంది. అది నాకు ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా వరకు చెప్పారు, ఏంటి ఆ టైటిల్ అలా పెట్టడంలో అందులో ఏముంది అనేసి చాలా మంది అడిగారు. అది నేను పూర్తిగా ఇంకా చెప్పలేకపోయాను, పూర్తిగా నేను అది చదవలేదు. సో అది కూడా పూర్తిగా చదివి రానున్న రోజుల్లో ఏదైనా కార్యక్రమంలో ఆ సార్ అందులో ఏమైతే రాశారో అవన్నీ కూడా మీకు చక్కగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే టాలెంట్ ఎల్కేజీ యూకేజీ వాళ్ళు చేశారో విత్ ఇన్ 1 or 2 days లో ఇంత చక్కగా, అలాగే మనకి ఇందులో ఎంతో మంది టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్నారు. అందులో మనం చెప్పుకోదగ్గ వాళ్ళు సమీక్ష ఒకరు, 6th standard. ఇప్పుడు అండర్ 14 దీనిలో 43 సింగిల్స్ లో 39 డబుల్ ర్యాంకర్ గా ఆమె సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి అందరూ కూడా ఒక్కసారి అప్రిషియేట్ తెలియజేసి కోరుకుంటున్నాను. Big round of applause all of you. Samiksha 6th standard. అలాగే మీ అందరిలో ఒకరు మనకి 9th standard Lalit Chandra, already మనకి స్కేటింగ్ రింగ్ లో సంబంధించి స్టేట్ నేషనల్ వరకు కూడా సెలెక్ట్ అవడం జరిగింది. Lalit Chandra, come on to the dais. Big round of applause నాన్న.